Hi friends, welcome back to my channel Venkanna driver. ముందుగా నా ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోకు లైక్ ఇవ్వండి. ఈ రోజు కిరాయి ఏంటంటే మా ఊరికి ఒక 6 కిలోమీటర్లు నర్సాపురం ఉంది. సత్తుపల్లి రూట్లో 6 కిలోమీటర్లు నర్సాపురం ఉంది. నర్సాపురానికి ఒక కరెక్ట్గా 2x4లో ఒక 30, ఒక 40, 2x4లో ఒక 40 కిచెన్ టైల్స్ అయితే, తర్వాత వచ్చి పార్కింగ్ టైల్స్ అయితే మొత్తం కలిపి మనకి బండిలో లోడ్ అయితే టన్నున్నర వస్తుంది. ఈ మధ్యకాలంలో నేను టన్నున్నర లోడ్ అంటే కొంచెం ఈ మధ్యకాలంలో టైల్స్ కిరాయికి అయితే రాలేదు. ఇది చాలా రోజుల తర్వాత వచ్చింది టైల్స్ కిరాయి మనకి. అయితే లోడింగ్కి అయితే వచ్చాను. ఇక్కడైతే నేను ఇక్కడ షాప్లో కుర్రోళ్ళు ఒక ఇద్దరే ఉన్నారు. సరే నేనైతే 40 టైల్స్, ముందు 38 టైల్స్ అయితే 2x4లో అయితే నేను లోపల చదురుకున్నాను. తర్వాత ఇక రెండు ఉన్నాయి, ఆ రెండు పెట్టిన తర్వాత పార్కింగ్ టైల్స్ అను కిచెన్ టైల్స్ వేయాలి. ఈ 2x4 అన్న వరకు చాలా జాగ్రత్తగా తీసుకురావాలి. ఎందుకనంటే 2x4 కొంచెం బాగా బారు ఉంటుంది. అదే 2x2లో అయితే మామూలుగా 4 బిళ్ళలు ఉన్నా సరే మనకి పట్టుకోవటానికి కుదిరిద్ది. కానీ ఈ 2x4 అన్న వరకే చాలా బారు ఉంటుంది. చాలా జాగ్రత్తగా తీసుకొని అటు సగం ఇటు సగం వేయించుకున్నాను. గోడం దగ్గర అయితే మనకి 2x4లు మిగతా వేసారు. తర్వాత షాప్ కింద గోడం ఒకటి ఉంది. ఆ షాప్ కింద గోడం కాడికి అయితే వచ్చాను. ఇక్కడైతే మొత్తం ఒక ఈ పార్కింగ్ టైల్స్ 28 బిళ్ళలు వేసారు, 28 వేసారు మొత్తం బాక్సులు. మొత్తం కలిపి మనకు లోడ్ వచ్చి కరెక్ట్గా టన్నున్నర లోడు. సరే ఆల్రెడీ ఇక్కడ ఏం చేశానంటే ఇక్కడ మరి ఇక్కడ లోడ్ అయింది కదా, అక్కడ మిగతా ముఠా వాళ్ళు దింపడానికి కూడా చూడమంటే సరే నేను సెంటర్కి వెళ్ళి మా స్టాండ్ దగ్గరలో ఒక ముగ్గురు ఉంటే వాళ్ళ ముగ్గురుని మాట్లాడి తీసుకొచ్చాను. తీసుకొచ్చిన తర్వాత ఈ లోడ్ చేసేటప్పుడు మళ్ళీ వాళ్ళ మనుషులు వాళ్ళ ఊర్లో ఫోన్ చేస్తే వాళ్ళు వచ్చారన్నారు. సరే వీళ్ళకి చెప్పేసి సరే మీరు వెళ్ళిపోండి, ఇక్కడ లోడ్ లేట్ అయ్యేటట్టుందని ఇక్కడ ముఠా వాళ్ళని అయితే మామూలుగా దింపడానికి తీసుకొచ్చిన ముఠా వాళ్ళని అయితే పంపించేసాం. లోడ్ అయితే అయిపోయింది. కాకపోతే అన్నిటికీ టైట్గా పెట్టుకోవాలి, ఎందుకంటే దారి బాగున్నా బాగోపోయినా కంపల్సరీగా మొత్తం టైల్స్ బాక్సులు కదలకోకుండా అన్నిటికీ ఆ రెండింటికి కలిపి ఆ 2x4లకి అయితే గట్టిగా తాడేసేసాను. మిగతా ఏంటంటే అటు పెట్టేశారు కాబట్టి అదిగో అందులో ఒక సంచి అట్లో మొత్తం ఫుల్ టైట్ కట్టి అటు కటింగ్ కొట్టినప్పుడు అటు తగలకుండా, ఇటు కటింగ్ కొట్టినప్పుడు ఇటు తగలకుండా కరెక్ట్గా టైట్గా అయితే ఫుల్ పెట్టేశాను. ఎందుకంటే ఆయన ముందే చెప్పారు మనకి ఇంటి దగ్గర ఏమంటే మనకు నరసాపురం ఇంటి దగ్గర కొంచెం మెరకెక్కాలి, మీరు చాలా జాగ్రత్తగా ఏమంటే పెద్ద మెరకలు అంటే ఎక్కదు, ఎందుకంటే టన్నున్నర లోడు మీద పెద్ద పెద్ద మెరకలు అంటే ఎక్కదు వెనక్కి, ఏదైనా ఎదరికి వెళ్తే ఎక్కిస్తాను, లేదంటే మీరు మోసుకోవాలంటే మోసుకోవాలని చెప్పాను. మనకి ఎప్పుడు వెళ్ళే షాపే ఈ షాపు, లక్ష్మీ ఎంటర్ప్రైజెస్, హై స్కూల్కి ఎదురుగా ఆపోజిట్. ఇక్కడ మొత్తం మనకి హౌస్కి సంబంధించిన సామాన్లు మొత్తం రేకులు సిమెంట్తో అన్నీ ఇక్కడ దొరుకుతాయి. టైల్స్ తర్వాత వచ్చి తలుపు చెక్కలు, తలుపులు అన్నీ ఇక్కడ దొరుకుతాయి. అయితే ఏంటంటే నేను వాళ్ళకి పార్టీకి చెప్పాను, ఏమండి మీరు ఇది పొజిషన్, బండి వెళ్ళినంత వరకు తీసుకెళ్తానంటే, ఏమొద్దండి అసలు చిన్న దెబ్బ ఏదంటే ఈ మధ్య వర్షాలు పడ్డాయి కాబట్టి వర్షాలు వెళ్ళినంత వరకు తీసుకెళ్తాను. సరే మీ ఇష్టం, వెళ్ళినంత వరకు తీసుకెళ్ళను అన్నాడు. సరే నేను ఆల్రెడీ వచ్చాను. ఇది సత్తుపల్లి రూట్లో బంకు, పెట్రోల్ బంకు. ఒక 200 రూపాయలు అయితే డీజిల్ కొడుతున్నాను. మనకు వచ్చి కరెక్ట్గా 6 6 12 కిలోమీటర్లు వస్తుంది. 200 డీజిల్ కొడుతున్నాను. ఎందుకంటే డీజిల్ ఉన్నా సరే మనం కొట్టించుకుని వెళ్ళాలి. లోడ్ మీద ఉన్నప్పుడు అక్కడ రైట్ సైడ్కి పక్కకు ఒరిగినప్పుడు ఏమైందంటే టక్మంట, ఈ టాటా ఏసీలకు ఉన్న జబ్బు ఏంటంటే టక్మంట ఆగిపోద్ది. ఆగిపోయిందంటే మనం ఆ కిక్కర కొడతాం, మళ్ళీ బ్యాటరీ దిగిపోద్ది, లోడ్ మీద స్టార్ట్ అవ్వదు. అంత రిస్క్తో కూడుకున్న పని. ఉంటే దాంట్లోనే ఉంటుందిలే ఆయిల్ అనుకొని నేను చక్కగా 200 రూపాయలు ఆయిల్ కొట్టించేసాను. నర్సాపురం అయితే వచ్చేసాను. కరెక్ట్గా పాయింట్లు అయితే పెట్టేశాను. కాకపోతే ఆ పాయింట్లో పెట్టేటప్పుడు కొంచెం దెబ్బలాగా అనిపించింది. కరెక్ట్గా సెంటర్ నుంచి లెఫ్ట్కి ఎక్కే వరకు దెబ్బలాగా అనిపించింది. ఇక ఆ పాయింట్లు అయితే పెట్టేశాను. అక్కడ దింపడానికి వెళ్ళారు ముఠా వాళ్ళు. ఇక్కడ నాకు దిగుమతి నాకు లోడింగ్ టైము ఎక్కువ తీసుకున్న వరకు ఏమైందంటే ఇక్కడ ఉన్న ముఠా వాళ్ళు వెళ్ళిపోయారు. మళ్ళీ వాళ్ళు లేరు, వీళ్ళు లేరు. ఇక్కడ ఉన్న ముఠా వాళ్ళు వెళ్ళిపోయారు. ఒకే ఒక ఆయన ఉన్నాడు. సరే ఆయన కాక ఇంకొక ఆయన్ని ఎక్కించుకొచ్చారు. ఎక్కించుకొచ్చిన తర్వాత ముందు వెనకమాల ఉన్న టైల్స్ నిదానంగా దింపుకోండి, దింపండి అయ్యా, దింపి ఒక పక్కన పెట్టండి. ఎప్పుడైనా సరే మనం టైల్స్ దింపించేటప్పుడు వాళ్ళు కొత్త వాళ్ళు, ముఠా వాళ్ళు కొత్త వాళ్ళు ఎప్పుడు దింపని వాళ్ళు అయితే వాళ్ళకి చెప్పాలి, ఇలా గోడుగా పెట్టండి అని కంపల్సరీ మనం ఇలా చెప్పాలి. లేదంటే ఒక్కొక్కరు ఏంటంటే మామూలుగా అట్లా దాని మీద పెట్టేసేస్తారు. దిగుమతి అయితే త్వరగానే అయిపోయింది. కిరాయి అయితే మనకు ఆల్రెడీ ఇచ్చేసారు, కిరాయి అయితే తీసుకున్నాను. కాకపోతే ఇట్లా వెనకమాల నిదానంగా రావాలి, ఎందుకంటే ఇది ట్రాఫిక్ రోడ్డు. బాగా నిదానంగా చూసుకొని మనం ఆ డౌన్ దిగితే మెయిన్ రోడ్డుకి వచ్చేసేస్తాం. ఇక అయితే బయలుదేరాను. వెనక్కి బండి అయితే రివర్స్ చేసి నేను బయలుదేరాను. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, గంట సింబల్ కొట్టండి. మా వీడియోస్ అన్నీ మీకు వస్తాయి. Bye friends, bye. Like మాత్రం మర్చిపోవద్దండి. మీరు ఇచ్చే లైక్ నా వీడియో ఎక్కువ మందికి రీచ్ అవుద్ది. Bye friends, bye.